మీ ముందుకు మన దౌలతాపురం ప్రభాకర్ అన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినారు. ఇప్పుడు ఈ గుత్తి పట్టణానికి ఏమి కొరత ఉంది, ఏమి కొరత తీర్చాలి అనే సమస్య మీద ఈరోజు మీ ముందుకు మాట్లాడడానికి వచ్చారు. వినండి.
హలో హలో గుత్తి పట్టణ వాసులకు మరియు గుత్తి పరిసర ప్రాంత ప్రజలకు నేను ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గత 2 రోజుల నుంచి కూడా ఈ గుత్తి పట్టణంలో, గుత్తి పరిసర గ్రామాలలో కూడా పర్యటించడం జరిగింది. ఈ గత 2 రోజులుగా గుత్తిలో ఉన్నటువంటి సమస్యలు చాలా అనేకంగా ఉన్నాయి. మీరు 2014 నుంచి కూడా రాష్ట్రం విడిపోయిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ప్రజలు పక్కన పెట్టడం కూడా మీరందరూ కూడా చూశారు. మరి అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు పరిపాలించి రాజధానిని గ్రాఫిక్ రూపంలోనే చూపించి పూర్తిగా రాజధాని కూడా నిర్మించకుండా, పోలవరాన్ని కూడా పూర్తి చేయకుండా, మరి అలాగే ఏది కడప స్టీల్ ప్లాంట్ను కూడా ఒకసారి భూమి పూజ చేసి దాన్ని కూడా పూర్తిగా చేయకుండా, విభజన చట్టంలో సంవత్సరానికి 1,00,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకు 5 లక్షల కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు రాష్ట్రాన్ని విడదీసినప్పుడు కాంగ్రెస్ పార్టీ వారు నిర్ణయించి చేస్తే అది బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిని అడిగే దమ్ము లేక, ఈ చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా అడిగే ధైర్యం లేక కేవలం నిధులు ఇస్తే చాలు మేము చేస్తామని చెప్పేసి ప్రత్యేక హోదా ఊసెత్తకుండా కేవలం కేంద్రంతో నిధులు తెచ్చుకొని ఆ వచ్చినటువంటి నిధులను వాటాలు వేసుకొని పంచుకోవడం తెలుగుదేశం పార్టీతో అయిపోయింది. మరి ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. మరి అలాగే గత 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బటన్ నొక్కడానికే సరిపోతుంది. 3 రాజధానులు అన్నాడు, 3 ఇటుకలు కూడా పెట్టిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే కడప స్టీల్ ప్లాంట్ను కూడా 2 సార్లు భూమి పూజ చేశాడు, దానికి కూడా నిధులు ఇవ్వలేదు. ఉద్యోగ అవకాశాలు లేక పూర్తిగా తల్లడిల్లిపోతున్నాము. మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా, నేను గత 15 రోజుల నుంచి కూడా గుంతకల్లో ప్రచారం చేస్తుంటే పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం పెట్టి 400 రూపాయలు ఇస్తుంటే రోజు కనీసం అంటే మేము పిలుచుకుంటే 500 మంది వచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నారంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎంత దిగజారిపోయిందో మీరు మనమందరూ కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే 2004 నుంచి 2014 సంవత్సరం వరకు కాంగ్రెస్ పార్టీ వారు కొన్ని లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది. ఒక టీచర్ ఉద్యోగాలు అయితేనేమి, ఒక కానిస్టేబుల్ ఉద్యోగాలు అయితేనేమి, ఒక గ్రూప్ 2, గ్రూప్ 1 ఇలా అనేక రకాల ఉద్యోగాలు ఇచ్చి 10 సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డితో మొదలుకొని కిరణ్ కుమార్ రెడ్డి రోశయ్య వరకు కూడా కొన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తే ఈరోజు ఆ 10 సంవత్సరాల కాలంలో ఉద్యోగాలు చేసుకొని ఎంతో మంది కుటుంబాన్ని హాయిగా పోషించుకుంటుంటాం మనమందరం కూడా చూస్తున్నాము. మరి నరేంద్ర మోడీ గారైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఈ భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఎన్నో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ వారికి అమ్మేస్తూ లాస్ట్కి రైల్వే ప్లాట్ఫారాలతో మొదలుకొని రైల్వే స్టేషన్లు అయితేనేమి, టీసీలు అయితేనేమి అందరినీ కూడా పర్మనెంట్ ఉద్యోగాల్లో లేకుండా కేవలం ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమించి పూర్తిగా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా అధోగతి పాలు చేస్తున్నాడు ఈ నరేంద్ర మోడీ గారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, భారతదేశానికి వచ్చినటువంటి పూర్తి చీడ పురుగు ఈ నరేంద్ర మోడీ గారు. ఒక మాయల మరాఠీ వలె డబ్బల్లేక రాళ్ళేసి అల్లాడించి ప్రజలను మభ్యపెడుతూ పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మనకు అవసరమా అని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను. ఒక్కసారి మీరు చూడండి, మన నేషనల్ హైవేలో కేవలం నేషనల్ హైవే వేసినప్పుడు 40 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇప్పుడు 180 రూపాయల వరకు వసూలు చేస్తుంది. అలాగే మీరందరూ కూడా ఆలోచించండి, ఒక తులం బంగారం రేటు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు 22,000 రూపాయలు ఉండేది. ఇప్పుడు సుమారు 76,000 రూపాయల వరకు కూడా ఈ బంగారము ధర కూడా వచ్చింది. ఒక సామాన్య వ్యక్తి ఏదన్నా బిడ్డకో కొడుకుకో పెళ్లి చేయాలంటే సాధ్యమయ్యే పనినా? ఒక్కసారి ఆలోచించండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ నరేంద్ర మోడీ పరిపాలన సరిగా లేదు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మీరందరూ కూడా చూస్తున్నారు, ఈ గుంతకల్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను ఇప్పుడు మూడోసారి కూడా పోటీ రంగంలో ఉన్నాను. ఎందుకున్నానప్ప అంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు ఈ పేదవారికి న్యాయం చేయాలనే ఆలోచనతోనే ఈ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. మరి ముఖ్యంగా ఇప్పుడు గుంతకల్లో ఆల్రెడీగా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ గుత్తిలో తాగునీటి సమస్య ఎంత ఉంది, మేము గత 2 రోజుల నుంచి కూడా ఈ ప్రచారానికి పోతే ఒక్కొక్క ఇంటి ముందర సుమారు 20 డ్రమ్ముల వరకు 10-15 డ్రమ్ములు ఖాళీ డ్రమ్ములు పెట్టుకొని నీటితో కటకటలాడిపోతున్నారు. మరి ఎందుకు ఈ మరి జగన్మోహన్ రెడ్డి నేను అన్ని కోట్ల ప్రజా సమస్యల కోసం ఖర్చు పెడుతున్నానని చెప్తున్నాడు. మరి గుత్తి నీటి సమస్య ఎందుకు తీర్చడం లేదు? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ప్రస్తుతం గుత్తి కింద ఉన్నటువంటి చెరువు కట్టనంతటినీ కూడా జగన్ కాలనీగా దాన్ని నియమించి గుత్తిలో.